బాబాయ్ గారు చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది రేపు అసలు ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటున్నారు, బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరేముందండి, జగన్ గారు. ఇంకేంది
ఎందుకు జగన్ గారు ఎందుకు గెలవాలి?
సంక్షేమ పథకాలు. ఇప్పుడు గతంలో ఎన్నో పార్టీలు చేసినాయి, అందరు కలిసి వచ్చారు. ఈ సంక్షేమ పథకాలు అందరు కలిసి చేశారా? రేపు చేస్తామనే దానికి అంతకుముందు అందరు కలిసి చేశారు కదా, చేశారా? అందరు కలిసే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద వచ్చారు, చేశారా? ఇవాళ ఏంటి, ప్రతి ఇంటికి అమ్మఒడో లేకపోతే పింఛనో లేకపోతే ఇల్లు లేకపోతే ఇంకోటో ఏ ఇంట్లో మేము తీసుకోలేదు అనేదానికి రమ్మనండి.
అవును, మీరు ఇప్పుడు ఏదైతే అన్నారో మీరు ఆ మాట అన్నారు కదా, కానీ పథకాలు ఓన్లీ ఒక వీళ్ళకే ఇస్తున్నారంట కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళకే, వైసీపీ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారంట కదా.
వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారా? ఇలా జగన్ గారు ఏమంటున్నారంటే కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ఆయన దాని మీదనే కట్టుబడి ఉన్నాడు. ఇలా రాండి, మాది విలేజ్ అలవలపాడు దగ్గరలో 3 కిలోమీటర్లు. తెలుగుదేశం వాళ్ళకి ఎన్ని వచ్చినాయో వైఎస్ఆర్ వాళ్ళకి ఎన్ని వచ్చినాయో చూద్దాం.
మరి అటు చూస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవని అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఏమండి, ప్రజల్ని ఆపగలుగుతారా పవన్ కళ్యాణ్ గారు? ఆయన మాట్లాడుకోవటం నాకు కూడా వెయ్యాలి వేసుకోండి అని 10 ఓట్లు సంపాదించుకోవాలి. ప్రజలకి చెయ్యి అడ్డం పెడతాడా పవన్ కళ్యాణ్ ఏమన్నా? రేపు ఓట్లు వేసేది ప్రజలు, అవునా కాదా? మరి ప్రజలు ఓటు వేసేదానికి పవన్ కళ్యాణ్ ఏమన్నా చెయ్యి అడ్డం పెడతాడా?
చెయ్యడ్డం పెడతారని మీరు అన్నారు, అసలు జగన్ తొక్కి పడేస్తా అన్నాడు కదా పవన్ కళ్యాణ్.
ఏమండి, మేము అనుకుంటామండి, కుంటోడు అనుకుంటాను, నేను లెగిత్తేనా నేను లెగిత్తేనా అని. ఆయన లెగిసేది లేదు, కొట్టేది లేదు. కుంటోడు ఏం చేస్తాడు? అంతే.
మరి అటు చూస్తే అన్ని పార్టీలు కలిసి ఉన్నాయి కదా, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అన్ని పొత్తు కూడా ఖరారు అయిపోయింది. మరి ఎలా ఉంటుంది రేపు జగన్కి?
అన్నీ కలిసినా కూడా ఆ 175గా వాళ్ళు పోటీ చేసేది, మేము ఒంటరిగా పోటీ చేసేది ఆ 175గా. ఒకటే మాట, సింహం సింగల్గా వచ్చింది ఒకటి. రెండోది, వీళ్ళు ముగ్గురు కలిసినా కూడా ఏ సభలు ఏ మీటింగ్లు పెట్టినా కూడా మీ ఇంట్లో మేము ఇది చేశాము, మాకు అది చూసి ఓట్లు వేయండి అనమనండి. ఇవాళ జగన్ గారు ఏమంటున్నారు? మీ ఇంట్లో మంచి జరిగితేనే, మీ ఇంట్లో సంక్షేమ పథకం ఏదో రూపేణా జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నారు. వీళ్ళు ముగ్గురు ఆ మాట అనమనండి, ఎవరో ఒకళ్ళు అంటారా? లేదు.
మరి అయితే జగన్ గెలుస్తారంటావు.
100% 175కు 175.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.